కాస్త తెలివైన మొగునిచ్చి పెళ్లి చేసి సరిపో నాకు.
తెలివైన వాళ్ళు ఎవరైనా పెళ్లి చేసుకుంటారా?
అయితే నీకు తెలివి లేదంటావు.
తెలివి లేకనే చేసుకునేది.
ఇద్దరును సాగుతుంది మీకు.
ఏమే?
ఏం చెప్పు.
నువ్వు డబ్బులు ఎందుకు సంపాదలేకపోతున్నావు నాకు అర్థమైంది.
ఎందుకు?
ఎందుకంటే నేను ఎంత ఫ- డబ్బులు ఎంత ఫాస్ట్ గా ఖర్చు పెడతానో నువ్వు అంత సంపాదలేక.
ఏం చేద్దామంటావు మరి?
సార్ అది
ఏ అమ్మాయి బాగా చేయలేదా ఏంట్రా? సింపుల్ మూమెంట్ బాగా చేయొచ్చు కదా.
ఆ అమ్మాయి బాగానే చేసింది సార్, కానీ మీరే.
What nonsense you are talking? Single take artist ని.
నీకేం తెలుసు? ల్యాప్టాప్ ముందర పెట్టుకుంటే ఎప్పుడు చూసినా కానీ. సరే, ఏం తెలుసు చెప్పు, దాని గురించి, జావా గురించి చెప్పు. ఆ, ఆ.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
అటు చేసుకోపోయి పా.
సరిపోయారు ఇద్దరును, సాగుతుంది మీకు అలా.
ఏమని ముక్కుటివే? ఏ దేవుడా, ఏడేడు జన్మలలో ఇది ఆఖరి జన్మ కావాలని మొక్కారా? పిల్లలతో నిజం చెప్పినా కష్టమే.